సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరైతే ఫ్రెండ్స్ మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఊరికేంచి అయితే వచ్చేసిన ఫైనల్ హైదరాబాద్ అయితే చేరుకున్నాం. సో వచ్చి 2 రోజులు అయింది. రెండు రోజులు నిద్రపోయినాం. మామూలుగా నిద్రపోలేము అస్సలు. మాకు ఊర్లో ఉన్న రోజులు నిద్ర కరువైంది. ఎందుకంటే ఆ పని ఈ పని నిద్ర లేక. సో ఇంటికి వచ్చిన తర్వాత అసలు 2 days నిద్ర పోయేదాకా మా బాడీ లేదు ఇక. ఏమంటే బాలమని ఇక ఈరోజే లేచినాం, జర హుషారుగా లేచినాం. సో బాలమని ఇక పచ్చడి పెట్టుకుందాం. సో అందరు పెట్టుకురు, మనం పెట్టుకుంటున్నాం పచ్చడి అంటే పొద్దున్నే పోయి ఒక 20-25 మామిడికాయలు తీసుకొచ్చిన, కొట్టించుకొని వచ్చిన. సో ఇప్పుడు ఇగో ఇవన్నీ
మిక్సీ పడుతున్నా.
Hi
Hi friends, welcome to my channel. So ఇప్పుడైతే నేనైతే పచ్చడి కోసం అయితే అన్ని పౌడర్స్ అన్నీ అయితే మిక్సీ పడుతున్నా. నేను మిక్సీ పట్టినాక మా రజితక్క అయితే వచ్చి కలిపేస్తుంది ఇక.
సో రస్తాకి వేస్తుంది పచ్చడి, మేము చెయ్యము. సో మేము దానికి పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసుకొని రస్తాకి దగ్గర పోతాం, మూటలు పట్టుకొని రస్తాకి కలిపి మాకు ఇస్తుంది, పోతాం కల్పిస్తుంది.
ముళ్ళ మూటలు పట్టుకొని పోతాం. కాయలు తుడుస్తుర్రు.
ఇక మా జాహ్నవి, జాహ్నవి సే హాయ్. మా జాహ్నవి ఈరోజు చాలా పని చేస్తుంది. మా జాహ్నవి మీకు కనిపిస్తుందా? ఏ ఆగే ఒక్క నిమిషం, అరే ఆగే ఒక్క నిమిషం. మా జాహ్నవి బక్క కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి అన్నీ. మా జాహ్నవి బక్క అయిందా? కొంచెం బక్క అయింది కదా, మీరికి బక్క అయింది కదా, చూసినావా? బక్క అయినావు నువ్వు. అన్నం తినలేదు వారం రోజులు ఊర్రా,
తింటే కదా, తింటే కదా.
వారం రోజులు అసలు అన్నమే లేదు.
మొత్తం పప్పే ఉంది. పప్పు వంకాయ, వంకాయ ఆలుగడ్డ, పప్పు వంకాయ ఆలుగడ్డ అంటే పప్పు వంకాయ ఆలుగడ్డ. నేను చచ్చిపోతున్నా.
ఈ వీడియో నాన్న చూసింది అనుకో, బాబులు బాబాయ్ చూసింది అనుకో, నీకు ఫోన్ చేసి చెప్తాడు. ఇక మటన్ పెట్టి మటన్ తిన్నావా నువ్వు?
తిన్నా.
ఎడ తిన్నావు?
తిన్నది.
అయితే నా వల్ల పెద్ద ఆవలు ఉంటుందంటే కదండి, మామూలు తొక్కు పెద్ద ఆవలు వేస్తారా చిన్న ఆవలు వేస్తారా?
అవును, నాకు కూడా తెలియదు అది.
నేను షాప్ అని అడిగిన, ఏ ఆవలు వేస్తా అంటే ఏదైనా ఆవలే కానీ అన్నాడు వాడు.
అదే మరి.
చిన్న ఏమైనా కూర్చొని మామిడికాయలు అనేది తింటుంది.
అవ్వా మామిడికాయలు తినకుర్రే అవ్వా, ఆయనతో ఎరగ పెడుతుంది.
గట్టి గట్టి అవి పచ్చడి కాయలు. నీ ఇష్టం, కడుపు నొస్తుంది
కడుపు నొచ్చి నొచ్చింది కానీ ఎరగ పెడుతుంది.
చూడు మాలా, కడుపు నొచ్చి ఏరియా పెట్టింది అనుకో, నీ ఇష్టం ఇక మాలా.
చెత్త చెత్త అయిపోయింది. ఏడికాడికి అన్ని సామాన్లే, ఇల్లు నిండా సామాన్లే. ఇక్కడ పార్కింగ్ చేసారు. ఇది మా అనీ సైకిల్, అది మా జానవిది, మా గాయత్రిది. ఇరిగిపోతే మమ్మీ ఉయ్యాల. ముగ్గురు ముగ్గురు కూర్చుంటారు ఇప్పుడు అంతా. ఇరిగి కింద పడితే నడ్డి ఇరుగుతుంది.
నేనేం కింద పడా? మాది అన్నట్టు అనిదే.
నిల్చొని ఎందుకు ఇరుగుతుంది? కూర్చున్న వాళ్ళు ఇరుగుతుంది. కానీ
సడన్గా ఇరిపోయి వెనకాల పడితే ఎవరు తిరుగుతుంది?
ఎక్కు, నువ్వు ఎక్కువ చూస్తా బరువు ఉంటుందా ఉండదా? కూర్చో. ఉందా? ఆగు. అయ్యా అవును, గట్టినే ఉంది.
ఉంటుంది.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్ టెంకలోని జీడి వంకలెన్నున్నా పులి పక్కవాటం లెక్క సైకా కళ్ళుప్పు కడలి కాకి కూతలు గోర చప్పుళ్ళు ఆవకాయ తంతు జరగాతుంటే.